Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి ఫ్యాన్సీ శారీస్ అండి. ఇందులో అన్ని రకాల ఫ్యాన్సీ శారీస్ ఉంటాయండి. ఫ్యాన్సీ శారీస్ అంటే తక్కువ రేటు కదండి, కాస్ట్లీ శారీస్. అయితే మనకు ఆఫర్లో వచ్చినాయండి. శారీ మొత్తం ఇలా వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుందండి. ఇది పళ్ళు అండి. టూ సైడ్స్ కూడా బిగ్ బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం చాలా బాగుందండి, క్లాత్ బాగుంది, శారీ కూడా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, రన్నింగ్ ఇస్తాడండి బ్లౌజ్. బ్లౌజ్ రన్నింగ్ కుట్టించుకున్నా బాగుంటుందండి ఇది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 799 అండి. ఇందులో కలర్స్ అంటే ఇందులోనే కలర్స్ ఉండవండి, వేరే వేరే ప్యాటర్న్ వేరే వేరే డిజైన్స్ ఉంటాయండి. అయితే ఇందులో కలర్ ఒకటి వచ్చింది, అది ఆనియన్ పింక్ అండి. ఇది గ్రే షేడ్. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ తిరగేస్తుందండి, ఫోల్డ్ చేస్తుంది. ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వస్తుంది. 799 అండి. నెక్స్ట్ అండి, ఇది బెనారస్ పట్టు అండి, బెనారస్ ఆర్గంజా పట్టు, బాగుందండి శారీ. ఇది బాటిల్ గ్రీన్ అండి, చాలా లైట్ వెయిట్ అండి శారీ. అది ఇది పళ్ళు అండి, ఇది blouse. Blouse brocade blouse, gold colour ఇచ్చాడు, కాపర్ కలర్తో బాగుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి 799. మీకు బయట 1200 1300 అలా ఉంటాయండి, కానీ మనకి ఆఫర్లో వచ్చినాయి. అంటే ఎక్కడైనా మిస్ప్రింట్ రాస్తే రావచ్చు అన్నారు. ప్రస్తుతానికి నేను చూసినట్లు ఎక్కడ. ఈ సాఫ్ట్ పట్టు అండి, లైట్ రోజ్ గోల్డ్ అండి, రోజ్ గోల్డ్ పింక్ ఇచ్చాడు, మధ్య మధ్యలో ఇలా వర్క్ కూడా వచ్చాడండి,
చిప్పు.
చిప్ వర్క్ ఇచ్చాడు. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. శారీ అయితే బాగుందండి. టజిల్స్ కూడా ఇచ్చాడండి పళ్ళుకి. ఇంకో కలర్ ఉన్నట్టు. నెక్స్ట్ అండి, ఇది బెనారస్ పట్టే. ఈ శారీ మొత్తం ప్లెయిన్ వచ్చిందండి. మామిడి పండు కలర్, మామిడి పచ్చ. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చాడండి.
బాగుందండి సార్, చాలా లైట్ వెయిట్ ఉందండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్, అలాని గుచ్చుకోవడమే లేదండి, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్. నెక్స్ట్ ఈ శారీ చూడండి, బ్లూ అండి, నేవీ బ్లూ. ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు. శారీ మొత్తం ఇలా వచ్చింది. పైన కింద కూడా, కింద టెంపుల్ బార్డర్ బిగ్ బార్డర్ ఇచ్చాడు, పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడు. దీని బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చాడండి, చాలా బాగా ఇచ్చాడు బ్లౌజ్ వచ్చి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాదండి, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. హ్యాండ్స్ కూడా టెంపుల్ బార్డర్ ఇచ్చాడు. బాగుందండి బ్లౌజ్ కూడా బాగుంది. అందులోనే ఇంకో కలర్ అండి, రెడ్. నేను బ్లౌజ్ ఏమి ఇచ్చాడు చూద్దామండి. ఈ టజిల్స్ ఏ కలర్ అయితే ఉన్నాయో ఆ కలర్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఆ ప్యాటర్న్లోనే ఇది బాగుందండి కలరు, స్కై బ్లూ. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ పింక్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. నెక్స్ట్ ఇది లైట్ స్కై బ్లూ అండి. కింద బోట్ ఇచ్చాడు. ఇది పళ్ళు వచ్చి టజిల్స్ వచ్చినాయి, రిచ్ పళ్ళు ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్కి ఇలా డిజైన్ ఇచ్చాడండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. సాఫ్ట్ బట్టలు ఇందాక ఒక కలర్ చూస్తాం కండి, ఇది ఒక కలర్, ఇది కూడా బాగుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 799 అండి. చూడండి పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చాడు. సాఫ్ట్ బట్టలు ఇవి రిచ్ క్లాత్లు అండి, బాగుంటాయండి ఇవి క్లాత్లు ఇవి. ఈ శారీస్ కూడా కాస్ట్ ఎక్కువే ఉంటాయండి. ఇది పళ్ళు అండి, సారీ బ్లౌజ్ అండి.
Blouse.
ఇది పండు రంగు అండి. శారీ మొత్తం ప్లేన్ వచ్చిందండి. పైన కింద కూడా గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చాడు. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ ఇస్తాడండి.
నెక్స్ట్ అందులోనే గ్రీన్ అండి. ఇది పళ్ళు అండి. కింద అంచు కాంట్రాస్ట్ ఇచ్చాడండి, పింక్ ఇచ్చాడు. ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా గ్రీన్ వచ్చింది. ఈ శారీ సూపర్గా ఉందండి. ఇది ఆర్గంజా కాదు, చినాన్ జార్జెట్. చినాన్ జార్జెట్లో హెవీ క్వాలిటీ.
తిప్పుంది మేడం.
ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ తిప్పి కుట్టాడండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్,
చీర కూడా తిప్పే ఉంది.
ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే సూపర్గా ఉందండి. చినాన్ జార్జెట్ బాగుందండి. రత్నావళి రంగు. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వచ్చింది. బాగుంది శారీ, బాగుంది. నెక్స్ట్ అండి, పండేరుపు అంటారు కదా అది. శారీ అయితే చాలా స్మూత్గా ఉందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. బ్లౌజ్కి సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా వచ్చింది. గోల్డ్ కలర్ బ్లౌజ్ వస్తే బాగుంటుంది. నెక్స్ట్ అండి, లైట్ బిస్కెట్ కలర్కి అసలు మంచి పింక్, పింక్లో కూడా థిక్. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వచ్చింది. సూపర్గా ఉందండి శారీ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 799 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. ఈ శారీస్ మినిమం 1200 1300 ఉంటాయండి, కానీ మన ఆఫర్లో తీసుకొచ్చాం. నెక్స్ట్ అండి, పింక్ అండి. పింక్కి నెమలి పింఛం కలర్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా బర్డ్స్ డిజైన్ వచ్చింది. బర్డ్స్ లతలు అలా వచ్చినాయండి. ఈ శారీ కూడా బాగుందండి. అది పళ్ళు అండి. ఇందులోనే పర్పుల్ అండి, పర్పుల్ కలర్.
బాగుందండి ఈ శారీ కూడా బాగుంది. ఇవన్నీ 799 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ ఈ శారీ చూడండి, డ్యామేజ్ వచ్చినట్టుంది, అదేనా?
అదే అనుకో.
ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు. ఇది ఇక్కడ ఇలా వీవింగ్ మిస్టేక్ వచ్చిందండి. ఎవరికైనా కావాలితే కొద్దిగా తక్కువ ధరకే తెద్దాము. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.